ఒక నిమిషం, ఒక నిమిషం, అక్కడ మిస్టేక్ వస్తుంది. ఇవి లాంగ్ షాట్ తీసాను.
మేడం.
ఇటు తిరగండి. ప్రింట్ మీడియా వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
వచ్చిన పండగ చిన్నపిల్లలకి
అందరికి ఇచ్చేయండి సార్, నేను తర్వాత ఇచ్చేస్తా.
పలక. ఓకే, పలక కూడా అందరికి ఇచ్చేయండి.
పలక కూడా ఇచ్చేయండి, నేను సెట్ చేస్తాను తర్వాత.
శ్రీరామ్ గారు, పలక కూడా అందరికి ఒక్కొక్కటి పెట్టి ఇచ్చేయండి అందరికి.
అరే ఇట్రా.
ప్రభు
కమాన్, అలా రన్ అవుతూ ఉండండి. మీరు చేయండి, ఇవ్వండి. దాన్ని తీసుకోరన్నా.
తమ్ముడు వచ్చిందా? ఓకే ఓకే,
అక్కడే ఉండమ్మా.
అటు తిరిగి రండి రండి. నీలా ఎవిడెన్స్ ఉండాలి. అటు చూడు.
ఇది ఇటు పెట్టండి, ఆ ప్లేట్ ఇచ్చే చెప్తాను నేను. సార్ భాస్కర్, మీ తగులుద్ది కొండ మీ వెనక, ఇది ఇచ్చేయండి.
రేసుమాయ, కుండ పెరుగు ఉంది, కుండ పెరుగు.
నమస్తే సార్.
భోజనం ఎవరు వేస్ట్ చేయకూడదు, తిన్నాక వేయించుకోండి మళ్ళీ, అర్థమైందా?
తినేసిరా. పారేస్తారు.
ముందు ఒక ఐటమ్ తినేసి తర్వాత రండి.
సార్ ఏంటండి ఇది? సాంబారా?
సాంబార్, రైస్, సాంబార్, పులుసు. గణేష్ నువ్వు అంటూ
ఇది ఇదేంటి?
తినేసిరా, మళ్ళీ వేసుకుంది.
కట్ట అంటున్నారు.
అమ్మా, వీళ్ళు బిర్యానీతో పాటు రైస్ అడుగుతున్నారు, వేసేయమంటారా?
సుందరయ్య ప్రాథమిక పాఠశాల కలర్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి నగరపాలక సంస్థ స్కూల్లో పిల్లా నరసింహపాత్రుడు విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం, అదేవిధంగా కొరగంజి భ్రమరాంబ గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా పిల్లలకి పుస్తకాల పంపిణీ, అదేవిధంగా అన్న ప్రసాద కార్యక్రమం కొరగంజి భాస్కరరావు గారి ఆధ్వర్యంలోని ప్రతి ఏటా చేపట్టడం జరుగుతూ ఉంది. అనేక మంది అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్లోని కాలేజీలో చదివేటువంటి అనేక మంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్ని ఆదుకునేందుకు అనేక మంది సేవా తత్పరులు ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. వాళ్ళు ఉన్నత చదువులు చదివేందుకు ముందుకెళ్లేందుకు సహాయ సహకారాలు అందించే దిశగా అనేక మంది ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. అందులో భాగంగా కొరగంజి భాస్కరరావు గారు ఈ యొక్క పుచ్చలపల్లి లీలా సుందరయ్య ప్రాథమిక పాఠశాలలోని గత సంవత్సరం కూడా ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల పుస్తకాల పంపిణీ కావచ్చు, లేకపోతే భోజనం చేసేందుకు ప్లేట్లు గ్లాసులు పంపిణీ కార్యక్రమం కూడా ప్రతి ఏటా కూడా చేపట్టడం, వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ వియంకుడు వియపురాలు చనిపోయినప్పటికీ వాళ్ళు వాళ్ళ మధ్యలో జనం బంధువుల మధ్యలో బతికుండే విధంగా ఉండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమం సేవా కార్యక్రమం చేపట్టడం చాలా శుభ పరిణామం అని చెప్పి, ఇలాంటి కార్యక్రమాలు ఆయన ముందు ముందు ఇంకా ఇంకా చేపట్టాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
మరియు
బలరామ.
కొరగంజి భ్రమరాంబ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మా ప్రాంత బీజేపీ నాయకులు కొరగంజి భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పుచ్చలపల్లి లీలా సుందరయ్య ప్రాథమిక మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులకు నోట్బుక్స్ మరియు స్టేషనరీ సామాన్లు పంపిణీ, అదేవిధంగా వారికి అన్నదాన ప్రసాదం అందించడం జరుగుతుంది. కొరగంజి భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో వారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఇదే విధంగా పేద విద్యార్థులకు స్టేషనరీ మరియు పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం వారు చేయటం చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.